అమెరికా అధ్యక్ష ఎన్నికల ముఖ చిత్రం మారుతోంది. లేటుగా వచ్చినా ఘాటుగా Trump పై పోరాటానికి ఉపాధ్యక్షురాలు kamala harris సై అంటున్నారు. అధ్యక్ష అభ్యర్థి పదవి నుంచి తప్పుకుంటానని ఇరవై ఒకటిన బైడెన్ ప్రకటించారు. ఆ మరుసటి రోజే అంటే ఇరవై రెండున kamala harris యాక్షన్లోకి దిగిపోయారు. రెండు రోజుల్లోనే ఏకంగా పది కోట్ల డాలర్ల విరాళాలు సేకరించారు. Trumpను ఎలా ఎదుర్కొనాలి అంటే ఏం చేయాలో తనకు తెలుసు అంటున్న kamala harris దూకుడు పెంచారు. ఇప్పుడు kamala harris వద్దకు సెలబ్రిటీలు, డెమోక్రాట్ల ప్రతినిధులు క్యూ కడుతున్నారు. కీలకమైన డెమోక్రాట్లు కూడా ఉపాధ్యక్షురాలికి మద్దతుగా నిలుస్తున్నారు. దీంతో ఇప్పుడు Trump పై విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టేందుకు kamala harris ready అయ్యారు.
Trumpను kamala harris ఢీకొడుతుందా? సభ్యత్వం, నిధులు Harrisకు లభిస్తాయా? కమలపై Trump వాన్స్ చేస్తున్న ప్రచారమేంటి? అమెరికా అధ్యక్ష ఎన్నికలు థ్రిల్లర్ వెబ్ సిరీస్ను తలపిస్తున్నాయి. గేమ్ ఆఫ్ థ్రోన్స్ను కాస్త పక్కన పెట్టండి. అధ్యక్ష నామినీ వారసత్వాన్ని మర్చిపోండి. ఇది కేవలం రియల్ డీల్. కేవలం స్టోరీ లైన్ మాత్రమే చూడండి. Donald Trumpపై కాల్పులు, రేసు నుంచి తప్పుకున్న Joe Biden, యాక్షన్ సీన్లోకి ఎంట్రీ ఇచ్చిన kamala harris, Biden dead అంటున్న రిపబ్లికన్లు, ఇవే ఇప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కొత్త థ్రిల్లర్ను తలపిస్తున్నాయి. ఇవన్నీ పది సీజన్లకు సరిపోయే మెటీరియల్ అన్నమాట. కానీ యునైటెడ్ స్టేట్స్లో ఇవన్నీ పది రోజుల్లో మాత్రమే జరిగిన పరిణామాలు. తాజా ఎపిసోడ్ చూద్దాం. ఉపాధ్యక్షురాలు kamala harris దూకుడు పెంచుతోంది. డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధులకు ఆమె చేరువైపోయారు. గతంలో వారంతా బైడెన్కు మద్దతిస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి వారందరినీ తమ వైపు తిప్పుకోవడంలో kamala harris విజయవంతమైనట్టు తెలుస్తోంది. మొత్తం డెమోక్రాట్ ప్రతినిధులు నాలుగు వేల ఏడు వందల మంది ఉన్నారు. అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికవ్వడానికి కనీసం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మంది పార్టీ ప్రతినిధుల ఓట్లను రాబట్టాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే kamala harrisకు రెండు వేల ఆరు వందల మందికి పైగా డెమోక్రాట్లు మద్దతు పలుకుతున్నారు. kamala harris అభ్యర్థిత్వం విషయంలో నెక్స్ట్ స్టెప్ పార్టీ సమావేశం. డెమోక్రాట్ల నేషనల్ కన్వెన్షన్ ఆగస్టు పంతొమ్మిదిన చికాగోలో జరగనుంది. ఈ సమావేశంలోనే తమ అభ్యర్థిని ఓటింగ్ ద్వారా డెమోక్రాట్లు ఎన్నుకోనున్నారు. దాదాపు kamala harris అభ్యర్థిత్వం ఖాయంగా కనిపిస్తోంది. అమెరికా రాజకీయాల్లో కీలకమైన మలుపులను ఇప్పుడు చూద్దాం. అధ్యక్ష రేసు నుంచి తాను తప్పుకుంటున్నట్లు జులై ఇరవై ఒకటిన అధ్యక్షుడు బైడెన్ ప్రకటించారు. అయితే ఇరవై మూడునే kamala harris తన లక్ష్యాన్ని చేరుకుంది. అసలు అంత వేగంగా ఆమె పార్టీ నాయకులను ఎలా ప్రసన్నం చేసుకున్నారు అన్నదే ఇక్కడ అసలు ప్రశ్న. ఏ ఆమెకు బైడెన్ నుంచి మద్దతు లభించింది. దీంతో చాలామంది ప్రతినిధులు ఆమెకు మద్దతుగా నిలిచారు.
బి పార్టీ అగ్రనాయకులు చాలామంది డెమోక్రట్లు ఇప్పుడు kamala harris మద్దతు పలుకుతున్నారు. తాజాగా ఈ జాబితాలోకి అమెరికా కాంగ్రెస్ మాజీ స్పీకర్ నాన్సీ పెలోసి కూడా చేరారు. డెమోక్రటిక్ పార్టీలో ఆమె అత్యంత కీలకమైన, బలమైన నాయకురాలు. సో ఈ పరిణామాలను బట్టి చూస్తే పార్టీ నామినేషన్ అనేది kamala harris పెద్ద సమస్య కాదు. ఇప్పటికే kamala harris అనుకూలంగా డెమోక్రట్లు ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఇదే మనల్ని అధ్యక్ష ఎన్నికల దిశగా తీసుకెళ్తోంది. మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ను kamala harris ఢీకొట్టగలరా? రెండు రోజుల క్రితం డెమోక్రటిక్ ప్రచార కార్యాలయంలో ఉపాధ్యక్షురాలు ప్రసంగించారు. బైడెన్ అధ్యక్ష రేసులో నుంచి తప్పుకున్న తర్వాత ప్రచార సభలో kamala harris ప్రసంగించడం ఇదే తొలిసారి. ప్రతి ఒక్కరూ క్లూస్ కోసం వెతుకుతున్నారు. వారికి ఇప్పుడు ఒక ఆధారం దొరికింది. kamala harris తాజాగా trump క్రిమినల్ రికార్డుపై దృష్టి సారించింది. తాను గతంలో కాలిఫోర్నియా అటార్నీ జనరల్గా పనిచేశానని తాజాగా kamala harris చెప్పారు. అంతకుముందు తాను కోర్టులో ప్రాసిక్యూటర్నని గతాన్ని వివరించారు. అయితే తాను పదవిలో ఉండగా అన్ని రకాల నేరస్తులను చూశానని వెల్లడించారు. మహిళల పట్ల కీచంగా వ్యవహరించే మృగాళ్లు, వినియోగదారులను నిండా ముంచే మోసగాళ్లను, సొంత లాభం కోసం నిబంధనలను ఉల్లంఘించే కేటుగాళ్లను చూశానన్నారు. అందులో donald trump ఏ రకమో తనకు తెలుసునని వ్యాఖ్యానించారు. సింపుల్గా చెప్పాలంటే trump నేరగాడు అన్న విషయాన్ని ఆమె స్పష్టంగా చెప్పేశారు. kamala harris ప్రాసిక్యూటర్గా వ్యవహరించడం నిజంగా కొసమెరుపు. అయితే trump నిందితుడన్నమాట. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా ఓ వ్యూహాత్మక అడుగే. కానీ వ్యూహాలు మాత్రమే ఎన్నికల్లో గెలిపించవు. అందుకు నిధులు, మద్దతు కూడా అవసరం. మొదటిది నిధులు. ఇది కూడా పెద్ద సమస్యగా kamala harris అనిపించడం లేదు. ఎందుకంటే ఆమె ఇప్పటికే బైడెన్ సేకరించిన నిధులు ఆటోమేటిక్గా ఆమెకు వచ్చేస్తాయి. అంతేకాకుండా ఆమె కూడా సొంతంగా నిధుల సేకరణకు శ్రీకారం చుట్టారు. రెండు రోజుల్లో ఆమె ఎన్ని నిధులను సేకరించారో తెలుసా? పది కోట్ల డాలర్లకు పైగా విరాళాలను kamala harris రాబట్టారు. దీన్ని బట్టి చూస్తే డెమోక్రటిక్ దాతలు ఉత్సాహంగా ఉన్నట్టు తెలుస్తోంది. చాలామంది సెలబ్రిటీలు కూడా ఇప్పుడు kamala harris మద్దతు పలుకుతున్నారు. Spike Lee, John Legend, Mike Hamel, Cardi B, Viola Davis, Mark Ruffalo వంటి సెలబ్రిటీలు harris సపోర్టుగా నిలుస్తున్నారు. హాలీవుడ్ మద్దతు ఇవ్వడం kamala harris అత్యంత కీలకమైన విషయం. నిజానికి డెమోక్రట్లకు హాలీవుడ్ సెలబ్రిటీలు ఏటీఎం లాంటి వారన్న పేరుంది. ఇక అభ్యర్థుల ప్రచారమూ ఊపందుకుంది. donald trump గతేడాది నుంచి ప్రచారం చేస్తూనే ఉన్నారు. kamala harris కేవలం వంద రోజులు మాత్రమే మిగిలింది. ఆమె ప్రచారాన్ని కవర్ చేయడానికి చాలానే చేయాల్సి ఉంది. ప్రముఖుల మద్దతును ఆమె కూడగడుతున్నారు. ఇది harris ప్రచారానికి మరింత సహకరిస్తోంది. ఈ నెల ఇరవై ఒకటిన British pop star Charli X C X సైతం kamala harris మద్దతు పలికారు. చార్లీ ఒక విచిత్రమైన పనిచేసింది. harris బ్రాట్ అంటూ తన ఎక్స్ వేదికలో రాసేసింది. బ్రాట్ అంటే తెలుగులో ఆకతాయి అని అర్థం. కానీ ఇక్కడ చార్లీ అర్థం వేరు. చార్లీకి చెందిన ఓ హిట్ ఆల్బం పేరు బ్రాట్. kamala harris కూడా హిట్ అని చెప్పడానికి ఇలా చేసింది. ఆమె పెట్టిన పోస్టుకు నాలుగు కోట్ల ఎనభై లక్షల వ్యూస్ వచ్చాయి. మూడు లక్షలకు పైగా లైక్స్ వచ్చాయి. ఈ బ్రాట్ పదం కూడా వెంటనే ప్రచారంలోకి దూసుకెళ్లింది. kamala harris బ్రాట్ అంటూ సోషల్ మీడియాలో ట్యాగ్ చేస్తున్నారు. అసలు బ్రాట్ ట్యాగ్ అర్థమేమిటి?
సాధారణ లింగ మూస పద్ధతికి విరుద్ధంగా ఉండే వ్యక్తి అని అర్థం. సింపుల్గా చెప్పాలంటే మంచి తిరుగుబాటు నాయకులని అర్థం. kamala harris ఇప్పుడు ఈ సందేశాన్ని ఎందుకు ఓన్ చేసుకుంటున్నారో తెలుసా? Trump, బైడెన్ ఇద్దరు నేతలు వృద్ధులే. వారు యువ ఓటర్లను ఆకట్టుకోలేకపోతున్నారు. కానీ harris అలా కాదు. ఆమె యువ ఓటర్లను ఆకర్షించగలుగుతుంది. పైగా ఆమె పాప్ కల్చర్తో వెళ్తోంది. kamala harris గురించి రిపబ్లికన్లు ఎలాంటి సందేశం ఇస్తున్నారు? బైడెన్ చెడ్డవాడని, harris అంతకన్నా దారుణమంటూ Trump, వాన్స్ చెబుతున్నారు. చరిత్రలోనే చెత్త అధ్యక్షుల్లో ఒకడని రిపబ్లికన్ ఉపాధ్యక్ష అభ్యర్థి వాన్స్ విమర్శించారు. kamala harris అంతకంటే లక్ష రెట్లు అధ్వానమని అందరికీ తెలుసునంటూ వాన్స్ చెప్పుకొచ్చారు. దీనికి సమాంతరంగా సెక్సిజం, జాత్యహంకారం, కుట్ర సిద్ధాంతాలను కూడా జేడీ వాన్స్ ప్రచారం చేస్తున్నారు. ఆయన పాత వీడియో ఒకటి ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. harrisను పిల్లల్లేని పిల్లిగా అభివర్ణించారు. సొంత జీవితాల్లో దయనీయంగా ఉన్నవారు దేశాన్ని ఏం బాగు చేస్తారంటూ వాన్స్ వ్యాఖ్యానించారు. ఇది మరీ దారుణం. ఎందుకంటే గొడ్రాలు పాలనకు సరిపోదన్నట్టు వాన్స్ వ్యాఖ్యలు చేయడమే. వాస్తవానికి రిపబ్లికన్ల ప్రచారం మరీ ఘోరంగా ఉంది. లింగం లేదా జాతిపై దాడి చేయడమన్నది దయనీయమైన పరిస్థితి. నిజానికి harris సమర్థవంతమైన నాయకురాలు కాదు. ఆమె ట్రాక్ రికార్డు కూడా అంత అద్భుతంగా లేదు. దానిపై ఎందుకు విమర్శించకూడదు? ఇక కుట్ర సిద్ధాంతం ఏమిటంటే జో బైడెన్ చనిపోయాడంటూ రిపబ్లికన్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఎందుకు అంటే వీకెండ్ తర్వాత ఆయన బయటకు రాలేదు. అమెరికా అధ్యక్షుడిగా ఉండి రోజుల తరబడి కనిపించకుండా ఉండరాదు. మరీ కీలకమైన నిర్ణయాలను ప్రకటించిన తర్వాత మీడియా ముందుకు రాకపోతే ఇలాంటి విమర్శలే వస్తాయి. నిజానికి harris ప్రచారంలో బైడెన్ చేరారు. తాజాగా kamala harris నిర్వహిస్తున్న ఓ ప్రచారంలో ఫోన్ కాల్లో బైడెన్ ముచ్చటించారు. అధ్యక్షుడి వాయిస్ వినడం బాగుందని kamala harris అన్నారు. జో, మీరు కాల్లో ఉన్నారని నాకు తెలుసని వెల్లడించారు. బైడెన్ కుటుంబ సభ్యుడు లాంటి వారని తెలిపారు. తమను విడిచి ఎక్కడికి బైడెన్ వెళ్లరని స్పష్టం చేశారు. బైడెన్ సైతం తాను kamala harris ప్రచారాన్ని చూస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఫోన్ కాల్ పరిణామం తటస్థ ఓటర్లకు కాస్త ఉత్తేజకరమైన విషయమే. అయితే Trump, kamala harris మధ్య పోరాటం ఖచ్చితంగా టఫ్ ఫైటుగా మారుతుంది. ఈ సిరీస్లో మునుముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయో తెలుసుకోవాలంటే వేచి చూడాల్సిందే.